Welcome to Namitha News. Waqf board ఆస్తులపైన కార్పోరేట్ల కన్ను వేసి వక్ఫ్ బోర్డు చట్టసవరణ మత సామరస్యాన్ని దెబ్బతీస్తున్న బీజేపీ ప్రభుత్వం వైఖరి నిరసిస్తూ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేసిన సిపిఐ. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన చేస్తున్న సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు పూర్తి అవుతుందని, ప్రభుత్వ ఆస్తుల్ని కార్పొరేటర్లకు దోచిపెట్టిందని, తమ రాజకీయ ప్రయోజనాల కోసం మతాల మధ్య చిచ్చు పెడుతూ మత సామరస్యాన్ని దెబ్బతీస్తూ మత విద్వేషాలను రెచ్చగొడుతూ రాజకీయ లబ్ధి పొందుతుందన్నారు. అందులో భాగంగానే వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరణ చేశారని, దేశవ్యాప్తంగా లక్షల ఎకరాలు వక్ఫ్ ఆస్తులను అంబానీ, అదానీ కంపెనీలకు అప్పగించడానికి చట్ట సవరణ చేశారే తప్ప ముస్లింల ప్రయోజనాల కోసం కాదని అన్నారు. వక్ఫ్ బోర్డులో మెజారిటీ సభ్యులు ముస్లిం ఇతరులను పెడుతూ భవిష్యత్తులో వక్ఫ్ ఆస్తులను సునాయాసంగా కాజేయడానికి మార్గం సుముఖం చేస్తున్నారన్నారు. ఇలాంటి దుర్మార్గమైన బిల్లును సమర్థిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న మూడు పార్టీలు కూడా పార్లమెంట్లో, రాజ్యసభలో ఓట్లు వేశారని, ఈ మూడు పార్టీలకు ముస్లింలు ఓట్లు మాత్రమే కావాలి తప్ప వాళ్ళ ప్రయోజనాల్ని ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదన్నారు. వంట గ్యాస్ పైన 50 రూపాయలు పెంచారని, ప్రజలపై పన్నుల భారాన్ని పెంచుతూ తన మిత్రులైన కార్పొరేట్ యజమానులకు కోట్ల రూపాయలు రాయితీలుగా ఇస్తున్నారన్నారు. వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దు చేసుకునేంత వరకు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ సాంబశివ, మురళీరెడ్డి, సూరి, ముబారక్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ మతోన్మాద విధానాలు నశించాలి. మతోన్మాద విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు బిల్లును వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు బిల్లును వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు బిల్లును వెంటనే.
ప్రజా వ్యతిరేక విధానాలని నిరసిస్తూ ఈరోజు మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద సిపిఐ పార్టీ తరఫున నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు బిల్లును ప్రవేశపెట్టడం ఈ మతోన్మాద చర్య, దీన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా డీజిల్, గ్యాస్, పెట్రోల్ ధరలు పెంచడం అనేది కూడా చాలా భారం ప్రజలపైన, దీన్ని కూడా తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత 10 ఏళ్లుగా కేంద్రం నుండి మోడీ ప్రభుత్వం రైతులపైన, కార్మికులపైన అనేక దుర్మార్గ చట్టాలు తీసుకుని వచ్చి పరిపాలన చేస్తా ఉన్నది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్త నిరసన కార్యక్రమాలు సిపిఐ పార్టీ నిర్వహిస్తున్నది. కాబట్టి ఇప్పటికైనా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రైతు కార్మిక వ్యతిరేక విధానాలని విడనాడాలని, ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి పరిపాలన చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అవలంబిస్తున్నటువంటి ప్రజా కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు గడుస్తున్నా ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ వర్గానికి ఈ దేశ సంపదను దోచిపెట్టి ఈ దేశంలో కార్మిక వర్గ ప్రయోజనాల్ని, రైతాంగ ప్రయోజనాల్ని కార్పొరేట్ సంస్థలకి అప్పజెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇంతవరకు బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏ ఒక్క బిల్ అయినా, ఏ ఒక్క యాక్ట్ సవరణ చేసింది కూడా కార్పొరేట్లకు అనుకూలంగా చేశారు. లేకపోతే ఈ దేశంలో ముస్లిమ్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఈ దేశంలో ఉండకూడదు, వీళ్ళు ఉంటే సెకండ్ క్లాస్ సిటిజన్ గా ఉండాలని గతంలో ఎన్ఆర్సీ సిఏఏ తీసుకొచ్చారు. ఈ కరోనా పుణ్యం అని అది పక్కన పెడితే ఇప్పుడు ఈ వీళ్ళకి ఈ దేశంలో అత్యధికంగా మిలిటరీ తర్వాత రైల్వే తర్వాత వక్ఫ్ బోర్డు ఆస్తులు మెజారిటీగా లక్షల లక్షల ఎకరాల ఆస్తులు ఉంటే ఈ ఆ లక్షల ఎకరాల ఆస్తుల పైన అంబానీ, ఆదానీ లాంటి కార్పొరేట్ కంపెనీలు కన్ను పడితే ఇవాళ భారతీయ జనతా పార్టీ వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడానికి ఇవాళ వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ సవరణలో మెజారిటీ ముస్లిమ్స్ ని పక్కన పెట్టి నలుగురిని మాత్రమే ముస్లిమ్స్ ని ఆ మెంబర్స్ గా పెట్టి ముస్లిం ఏతరులను తీసుకొచ్చి ఆ వక్ఫ్ బోర్డులో పెట్టడం, ఆ వక్ఫ్ బోర్డులో పెట్టే 7 మందిని కూడా ఆర్ఎస్ఎస్, బీజేపీ లాంటి వాళ్ళని పెట్టి ఈ ఆస్తులను కాజేయడానికి ఒక పెద్ద కుట్ర పండుతుంది. దీనికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 ప్రధాన పార్టీలు కూడా వైసీపీ గాని, టీడీపీ గాని, జనసేన గాని ఏ మాత్రం సిగ్గు లజ్జ లేకుండా పార్లమెంట్ లో ఒకరు, రాజ్యసభలో ఒకరు ఓట్లేశారు. రోడ్డు పైకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ముస్లిమ్స్ మేము కాపాడుతాం, వక్ఫ్ బోర్డును వ్యతిరేకిస్తాం, వక్ఫ్ బోర్డు చట్టాన్ని బీజేపీ తీసుకురావడాన్ని మేము వ్యతిరేకిస్తామని ప్రెస్ మీట్లు పెడతారు. కానీ వీళ్ళ అధిష్టానం మాత్రం మీదే రాజ్యసభల్లో ఓట్లేసి ఆ బిల్లుని బలపరిచేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఇప్పటికైనా ముస్లిం సోదరులు గమనించాలి. ముస్లిం సోదరులు కడుపు కొట్టేటువంటి వాళ్ళ ఆస్తులను పెరికి రోడ్లపైకి తోలేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే మీరు ఈ ముస్లిమ్స్ ని ఏమైనా చేసుకోండి, మాకు సంబంధం లేదనేటువంటి పద్ధతుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రశ్నించాల్సినటువంటి ప్రతిపక్షం కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంది. కాబట్టి ముస్లిం సోదరులకి కమ్యూనిస్టు పార్టీ తెలియజేసేది ఏమంటే రేపు జరగబోయేటువంటి ఎలాంటి ఆందోళన కార్యక్రమాలకైనా వక్ఫ్ బోర్డు బిల్లును రద్దు చేసేంత వరకు కమ్యూనిస్టు పార్టీ ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. దీంట్లో భాగస్వాములు కావాలని సిపిఐ పార్టీగా ముస్లిం సోదరులు విజ్ఞప్తి చేస్తున్నాం.